బాబు నాన్న నువ్వు వాళ్ళ దగ్గరే ఉంటావా అదృష్టం వయసు అయిన కాలంలో పిల్లల దగ్గర ఉండడం ఎంత అదృష్టం అందులోనూ తలపురువు పెట్టవలసిన వాడు అదేమిటి తినుబాబు మొహమాట పడుకో ఇది కూడా నీళ్ళే అనుకో బాబు మా అబ్బాయి ఏదో ఉద్యోగం చేస్తున్నాడు అన్నాడు ఏ ఉద్యోగం అది అది మేము ఇద్దరం కలిసి ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తున్నామండి అలాగా మీ ఇద్దరికి ఎలా పరిచయం అయింది అసలు నాకు ఈ ఉద్యోగం అతను ఇప్పించాడండి లేకపోతే నాకు ఈ పని ఉండేది కాదు ఏమిటో చదువులు ఉద్యోగాలు అంటూ తలో దారి వెళ్ళిపోతున్నాడు చూడు బాబు మా పెద్దబ్బాయి సరే సరే మా పెద్దమ్మాయి విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తుంది వద్దనడానిక వీల్లేదు వేడి నీళ్ళకి చన్నీళ్ళ అది నాలుగు డబ్బులు పంపిస్తేనే గాని ఇల్లు గడవదు ఏం చెయ్యు ఏమండి ఏమండి మా అన్నీ నా గురించి ఎప్పుడని చెప్పాడండి కాదు నా గురించే చెప్పాడు మీ అందరి గురించి ఎప్పుడు చెప్తూనే ఉంటా అది కాదండి ఉండడ్డారా అన్నం తినేవండి తిను బాబు అమ్మా లక్ష్మి

మీ దగ్గరే ఉంది మేకలను పట్టుకుపోతే నేను మీ కోళ్ళని కోసి పలావ్ చేసుకోను మేకల్ని కోసి బిర్యానీ చేసుకోను పేదోళ్ళం బాబు కనికరించను బాబు నేను మీకంటే పేదండ్రా మీరు ఇచ్చే వడ్డీ డబ్బులు మీద బతుకుతున్నానరా నేను అస్సలు ఇవ్వకపోతే పాయ వడ్డీ కూడా అయిపోతే నేను ఎట్టరా బతికేది ఉన్న మున్సగిరి ఎట్టగోపోయింది మీ చేత కూడా సాగుదలు ఎక్కడి నుంచి తినరా రా నేను పైగా నేను ఇట్ట పట్టుకెళ్ళిపోవటం అనేది ఇలా స్పెషల్ గా చేస్తుంది కాదు కదా నేను ఈ వ్యాపారం మొదటి కాళ్ళ నుంచి జరుగుతూనే ఉంది నేను ఊరిని అడిగి వెళ్ళిపోయాను అనుకోరా మీకు లెక్క ఉండదు ఆ ఇట్ట పట్టుకెళ్ళిపోతే కనీసం సంవత్సరానికన్నా వడ్డీ డబ్బులు కడతారు మీరు ఆయన చేత నేను చేసేది పెట్టి మీ బాబు కోసమే నాకు చాలా విశాల హృదయం మర్చిపోమా అవును బాబు రెండు రోజులు కట్టేస్తాను బాబు చూసుకున్నాలే పోనిరా రాఘవయ్యా రాఘవయ్యా ఎవరు లింగం గారా రండి నేను కాకపోతే ఇంకెవడయా నిన్ను పలకరించేది నీ యోగక్షేమాలు ఇచ్చారించేది మీ పెద్ద మనిచ్చిందంట కదా కూర్చోండి జానకమ్మా ఓ గ్లాసుడు మంచి నీళ్ళు పంపించు మరేంటయ్యా సంవత్సరం దాటిపోతుంది వడ్డీ డబ్బులు కూడా ముట్టలేదు ఏదో రకంగా సెటిల్మెంట్ చేసాయి నాకు సెటిల్ చేయాలనే ఉంది కానీ కూతురు అయ్యేపు కొడుకో అయ్యేపు సంపాదిస్తున్నారు ఇంకా కానీలేంటి అర్థనాలేంటి వాళ్ళ సంపాదన కూటికి గుడ్డకే చాటం లేదు అప్పా ఎప్పుడు ఎప్పుడు ఇదే మాట సరే ఏ ట్రైన్ కి వచ్చింది మీ పెద్దమాయ్ పూరి ప్యాసింజర్ వచ్చాను అవును మా పొలం మీ చేతిలో ఉంచుకుని బాకీ తీర్చమంటే ఎలా తీరుస్తారు అది మాకివ్వండి పంట పండించి బాకీ తీరుస్తాం అంతే అమ్మాయి నీకు గొడవలని ఎందుకు నువ్వు ఊరుకో అమ్మా మీరు ఇలా ఊరుకోబట్టే ఆయన అలా మాట్లాడుతున్నాడు అమ్మనా మరదలా అమ్మనా పోతిన రాఘవయ్యా మాలక్ష్మి లాంటి కూతురు ఇంట్లో పెట్టుకొని ఇంకా నువ్వు అవతల పడుతున్నావు నీ కాలం కలిసి రాలేదన్నమాట అమ్మాయి ముఖంలో లక్ష్మి కడుందయ్యా లక్ష్మి తాండవించేస్తుంది ఇదిగా నీ చెయ్యోసారి ఈ గ్రహాల పోషణ ఎట్టుందో చెప్తాను మీరేం చెప్పక్కర్లేదు నా చేతులు ఏముందో నాకు తెలుసు ఇదిగో చూడండి మీరు చేతులు చూసి అప్పులిస్తారా మరి అది అప్పు తీర్చే చెయ్యో కాదో చూసుకోవాలి కదా గారిక వాళ్ళ వాళ్ళ అమ్మాయి చెయ్యే కాదు వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి చెయ్యి చూస్తాను నా దగ్గర చేబ తెలుచుకున్నారు కాబట్టి ఆ చేతుల మీద నాకు హక్కు ఉంది అడిగేందుకు నువ్వెవరనే నేను ఎవరైనా డబ్బు అంతేగా నాకేం కావాలో నాకు తెలుసు ఈ ఫ్యామిలీకి తెలుసు ఈ ఫ్యామిలీ దగ్గర ఎట్లా తీసుకోవాలో నాకు తెలుసు మీకేం కావాలో మీకు తెలుసు నీకేం ఇవ్వాలో మాకు తెలుసు నువ్వు నువ్వెవరో నా తెలియదు నీతో నాకు అనవసరం నేనెవరో నీకు అనవసరమైనా మీరు మర్యాదగా మాట్లాడటం మాకు అవసరం బాబు ఏమిటి బాబు వీధిలో రాద్దాం అసలు అప్పున్నందుకే తలెత్తుకోలేకపోతున్నాను ఇక పది మందిలో అలరైతే చావాలంతే నువ్వు వెళ్ళు బాబు నువ్వు వెళ్ళు లింగం నేను బతికునేదే మీ బాకి తీర్చడం కోసం ఇప్పటికీ మార్స అలా సార్ చెప్పావు ఈ ఒక్కసారికి అవకాశం సరే పండగ లోపల ఎట్లా తీరుతారో ఏంటో బాగా ఆలోచించుకోండి లేకపోతే నేను ఆలోచించి కబుర్ చెప్తాను నీకు అసలు నాకు చాలా విశాల హృదయం అయ్యా అదే నా బలహీనత ఈ రోజు అటు ఇటు తేల్చేద్దాం అనుకున్నాను కానీ పరాయి మడిచి ముందు నీ పరువు నిలబెట్టిన నా బాధ్యత కనుక వెళ్ళిపోతున్నాను అది ఈసారి మనం కలిసిపోవడం సెటిల్మెంట్ దగ్గరే అక్కడ కూడా తేడా వచ్చిందనుకో నా విశాల హృదయంలో నీకు చోటు ఉండదు అది ఇప్ప